అక్కడ నాకు ఫ్లవర్స్
ఇంతకు ముందు అయితే నిజంగా ఇవి కూడా లేవండి. ఇదైతే రియల్ సెట్ కాదండి. చాలా బాగుంది. ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందా అమ్మా? ఒకసారి బాబుకి ఇస్తారండి, ఎత్తుకుంటాను. సో బేంబో గార్డెన్ చాలా బాగుంది కదా. ఈరోజు అయితే పద్మాపురం గార్డెన్కి వచ్చామండి పిల్లలతో పాటు. సో ఇదిగో మా పిల్లలు హాయ్ చేయండి రా ఇటు.
One two three four five
ఇదిగో మా బేబీ హాయ్ చెప్తుంది. సో ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. అంటే పద్మాపురం అయితే రీ రిపేరింగ్ లాగా చేశారు, అంటే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వెళ్తున్నాం అనమాట రిపేర్ చేసిన తర్వాత. ఇక్కడైతే టికెట్ తీసుకుంటున్నాము. సో పెద్దవాళ్ళకి హండ్రెడ్ రూపీస్, చిన్నవాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అట. సో టికెట్ తీసుకున్న తర్వాత అయితే పద్మాపురం గార్డెన్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. గేట్ లోపల అయితే వెళ్ళిపోయాము. పిల్లలు అయితే డ్రాగన్ బొమ్మ ఉంది, అక్కడ ఆడుకోవడానికి వెళ్తాం అంటున్నారు. సో ఇంతకు ముందు తీసుకొచ్చాము కదండి, అది గుర్తుంది అందుకనే. చూడండి ఇక్కడైతే అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు. ఇగో చూసారుగా,
వద్దులే, లాగరా చచ్చిపోవాల్సిందే.
చిన్నప్పటిది గుర్తు పట్టుకొని మరి డ్రాగన్ దగ్గర ఎక్కుతాము ఎక్కుతాము అనేసి ఎక్కారు సాహసాలు. కానీ ఇది బాగా వేడిగా ఉంది, దిగిపో రా, దించేస్తానారా.
మమ్మీ ఒక్కసారి ఒక్కసారి లాగుతున్నాను దా, నా కాళ్ళని పట్టు, నా కాళ్ళని పట్టు. మట్ట బినాకు అబ్బా, నా కాళ్ళని పట్టు.
ఓకే
ఏంటంటే
చెల్లి కూర్చోబెట్టు, చెల్లి కూర్చోబెట్టు.
మండుతుంది కదా. రే
నాకు మండట్లేదు, చెప్పులు వేసుకున్నా.
ఏ పడిపోతావా? అక్కడ పట్టుకోమా, అక్కడ పట్టుకో, ఇలా పట్టుకో.
నీకే చేసుకే నేను జారిపోయేలా ఉన్నాను. అక్కడ కొంచెం ముందుకెళ్ళి
ఓకే ఓకే పట్టుకున్నావా? Very good. కాలుతుందా?
ఏ చెప్పులు వేసుకున్నా.
సో చిన్నప్పుడుది గుర్తుకు వచ్చిందంటండి. అంటే అప్పుడు చిన్నప్పుడు తీసుకొచ్చాము, వీళ్ళు చిన్న ఉండేరు. సో డ్రాగన్ డ్రాగన్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళంటే ఇక్కడ తీసుకొస్తే పైన మళ్ళీ ఎక్కుతాం అంటున్నారు. సో పైన కూడా ఎక్కించేసాను. చిన్నప్పుడు అలాగే ఎక్కించాము కదా, అది గుర్తు వచ్చిందంట. డైనోసారా?
డ్రాగన్ కాదట, డైనోసార్ అని మార్చు.
డ్రాగన్ కాదంట, డ్రాగన్ కాదంట, డైనోసార్ అంటే నాకు తెలియదు మరి. ఇదిగో ఏడి చెప్పాడు.
డైనోసార్ వేరే ఉంటుంది, పెద్ద నోరు వేసుకొని ఉంటుంది.
అవునా? అవునా, నాకు తెలియదండి.
ఇది కాదు
ఇదిగో వీళ్ళు చెప్తున్నారు అందుకనే చెప్పేస్తున్నాను.
మమ్మీ, నాకు దింపే మమ్మీ,
దా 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 అలాంటి సాహసాలు చేయకు.
ప్లీజ్.
ఏడుస్తుందా?
ఇదిగోటి డ్రాగన్, ఇటు గ్లాస్ కూడా ఉంది.
ఓహో కన్నీరంట చూడండి, ఇదిగో ఏడుస్తున్నట్టు.
కన్నీరు
ఎక్కొద్దు ఏడుస్తుంది అంటున్నాడు మావాడు. ఇదిగో కన్నీరులా ఉందిగా.
ఇక్కడ ఉంటాయి ఇలాగా.
ఏడుస్తుంది.
ఏడుస్తుందంట, ఏ చూడు కన్నీరు వస్తుంది పాపం,
మామూలుగా బొమ్మ
దానికి తెలిసిపోయింది. రండి.
దాన్ని అయ్యాలంటే
సో ఇక్కడైతే ఆడుకొని ఆడుకొని కూర్చోడానికి చాలా అంటే చాలా బాగుందండి. పైన చెట్లు ఉన్నాయి, నీడ ఉంది.
పర్వాలేదు.
సో అవతల అయితే ఊయలాలు ఉన్నాయి, అక్కడ ఫుల్గా ఆడుకుంటారు. ఇప్పుడైతే అక్కడ తీసుకెళ్ళమంటున్నారు. సో ఇక్కడైతే ఒక ఫోటో తీసుకుందాం అనేసి తీసుకుంటున్నాం. ఒకసారి ఇటు చూడండి.
నేను ఫస్ట్ వెళ్ళిన తర్వాత వచ్చిందా?
సో మొత్తానికైతే ఫోటో తీసేసుకున్నాము. ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు?
పార్క్.
పార్కు. అక్కడ చిన్నపిల్లలు ఆడుకునే చిన్నపిల్లలు ఆడుకునే పార్క్ ఉంది అండి, అక్కడైతే వెళ్ళిపోదాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? మేమైతే ఈరోజు పద్మపురం గార్డెన్కి వచ్చాము.
యా ఎంజాయ్ చేస్తాం.
సో అసలు పట్టుకోవడానికి కష్టం అయిపోతుంది, వీళ్ళతో తిరిగి తిరిగి అలసిపోతున్నాను. ఇలా కొట్టేవాళ్ళం అనమాట చిన్నప్పుడు, కర్ర పట్టుకొని డబ్బా డబ్బా వాయిస్తాము. అప్పుడేమో కాయ సౌండ్ అయితే ఇలా వస్తుందండి, పండు అయితే డబ్ డబ్ అని వస్తుంది. ఇదిగో. సో ఇక్కడైతే రాయిలు కొత్తగా పెట్టారు, పెద్ద పెద్ద బండ రాళ్ళు పెట్టారు ఇక్కడైతే చూడండి. ఓ ఇక్కడ వాటర్ వస్తాయేమో పైన. సో ఈ రాళ్ళు ఇంతకుముందు లేదండి, ఇప్పుడైతే ఓన్లీ పైపులు వేసి పైన నీళ్ళు ఎగిరేవి అన్నమాట. ఇప్పుడైతే చూడండి రాళ్ళు పెట్టేసి కన్నం పెట్టేసి ఇదిగోండి వాటర్ పైపు పెట్టారు. ఇగో వాటర్ అయితే ఆన్ చేయలేదు, ప్రతి రాయి దగ్గర అలానే పెట్టారు.
బాగుంది ఇది కూడా.
సీజన్ కాదు కానీ ఫ్లవర్స్ అయితే అందంగా కనిపిస్తున్నాయండి. రెండు రకాలు ఉన్నాయి చూసారుగా, అద్భుతంగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. సో చూసారు కదా, ఇక్కడైతే ఫోటోలు ఫోటోలు వచ్చినప్పుడు అనేసి పిల్లలు అయితే తీసేసుకుంటున్నారు. ఇంతకు ముందు అయితే నిజంగా ఇవి కూడా లేవండి, చాలా బాగున్నాయి.
ఫ్లవర్స్,
సో సన్ ఫ్లవర్స్ అయితే అందంగా తయారు చేశారు. అలాగేనంటారా, ఏటంటారమ్మా చెప్పు?
సన్ఫ్లవర్స్.
సన్ ఫ్లవర్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి కదా.
ఇలా ఇలా
సో ఇప్పుడైతే నిజంగా ఇంకొకటి చూపిస్తాను, అద్భుతంగా ఉంది రండి.
దీని గురించి
వావ్, ఇదేనండి చూపిస్తాను అన్నాను కదా.
అవి ఇలా ఇక్కడ
సో ఏమని రాశారు ఇక్కడ చదవండి board
do not enter the five five hundred rupees fine.
పైన లోపలికి వెళ్ళకూడదా? సో ఈ వీటిని ఏమంటారు చెప్పండి?
అది ఇంకా
ఆ మధ్యలో బాతులా, ఆ అవతల
నెమలి అడిగిన పెద్దది ఉన్నది,
ఎలా ఉంది? ఎలా ఉంది లొకేషన్? బాగుందా?
బాగుంది.
చాలా బాగుంది.
బాగుందా? సో ఒకప్పుడు అయితే ఈ బొమ్మలు లేవండి, ఇప్పుడు కొత్తగా మార్చారు. సన్ ఫ్లవర్స్ కూడా లేవు, ఈ బొమ్మలు కూడా లేవు. ఇంకా ఏమేమి మార్చున్నారో అవి అయితే మొత్తం చూపిస్తాం టోటల్గా. సో ఇదైతే రియల్ సెట్ కాదండి, క్రియేట్ చేశారు. చీకట్లో అయితే లైట్నింగ్ వస్తుంది.
అబ్బా
ఈరోజు ట్రైన్ లేనట్టుంది. ఇది ఒకటండి కొత్తగా పెట్టారు చూడండి, రెడ్ కలర్గా కనిపిస్తుంది. దగ్గర ఎలా ఉందో, ఎంత బాగా కనిపిస్తుంది. వావ్.
అలా నడుచుకుని రా.
సో చూడండి మా అభి పాప అయితే ఇక్కడ డ్రెస్తో కలిసిపోయింది. ఇంకా తిరగమ్మ, గిరా గిరా తిరుగు, బాగుంది. వావ్, ఫోటో షూట్ చేయడానికి అయితే చాలా బాగుందండి నిజంగా. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మా బేబీతోని. చూసారా మా బేబీ అయితే కలిసిపోయింది. ఒకసారి మా బేబీకి తిప్పుతాను. భయపడిపోయింది. ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందా? చాలా అంటే చాలా బాగుందండి. ముందు కన్నా రకరకాలు డిజైన్స్ వేసేసారు. సో ఇదైతే సో బేంబో గార్డెన్ చాలా బాగుంది కదా. పైన పైన చెట్లు పైన కట్టేశారు. నిజంగా చాలా బాగా కట్టారు. మొత్తానికి కిందకైతే చూసారుగా చెక్కలతో కట్టారు. సో మా పిల్లలైతే ముందుకు వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. చెక్కతో టూల్ లాగా వేసారు. ఇదైతే కొబ్బరి చెట్టు అనుకుంటా. సో నా వెనకాల అయితే చూడండి బ్రిడ్జ్ మాదిరిగా కట్టారు. సో దగ్గర వెళ్ళి చూపిస్తాను, చాలా చాలా బాగా కనిపిస్తుంది. సో బాగుంది. అమ్మ ఒకసారి బాబుకి ఇస్తారండి, ఎత్తుకుంటాను. ఇవ్వరంట, అడుగు డాడీ అడుగు. సో ఇక్కడైతే చూడండి ఇది కూడా బాగుందండి. ఫోటో ఫ్రేమ్ లాగా ఇక్కడైతే లైట్లు వేసారు. నైట్ పూట కనిపిస్తాయి, వెలిగితే బాగా కనిపిస్తుంది. సో ఫ్రేమ్లా ఉంది. ఈ ప్లేస్ కూడా బాగుంది, ముందు అయితే లేదండి. సో ఆ ఫ్రేమ్ వేరు, ఈ ఫ్రేమ్ వేరు. సో ఇప్పుడైతే చిన్నపిల్లల పార్కుకి వచ్చి ఆడుతున్నామండి.
ఊపేయాలా?
ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి ఉయ్యాలలు కానివ్వండి, జారుబల్లలు కానివ్వండి అన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడైతే ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు.
నా ప్యాంట్ ఉంది డాడీ.
అవును డాడీ, లోపల పాలుంది.
అవును, మిల్క్.
అయ్యో పాప జారి పడిపోతుండింది.
ఇలా చేసింది అది తా
I need to.
అక్క.
వావ్, చాలా బాగుంది. సో ప్రతి చోట పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇదేనండి చిన్న పిల్లల పార్కు. అవి పాప తిప్పుతుంది కష్టపడి వాళ్ళ అక్క వాళ్ళకి. పడిపోతారు. వావ్, ఇది కూడా బాగుందండి. సో ఇదిగో లోపల నుంచి వస్తారేమో, చూద్దాం పిల్లలకి. ఓకే, మొత్తానికి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా రావట్లేదా? ఇలా జారట్లేదా? ఓ వచ్చేసారు. ఎస్ వావ్, అయితే ఆకలేసిందంట. Fried rice, chicken fried rice కావాలంటున్నారు. ఏ తోసుకోవడం ఏంది, మళ్ళీ వస్తాయి తినండి. తినండి అమ్మ తినండి. విజయ్ నీకే.
నిద్ర వచ్చేస్తుంది.
ఆనంద్ తిను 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 ఆనంద్ తిను. కడుపు నిండా తినండి.
అదేరా నీకేం ఇద్దరు షేర్ చేసుకోండి.
అక్కకి మళ్ళీ పెట్టరా రాజు, అక్కకి మళ్ళీ పెట్టే.
జరుగు.
సో ఇక్కడైతే చూడండి మా ఇండియన్ మ్యాప్ చాలా బాగుంది కదా.
తీసుకోండి తీసుకోండి ఇండియా
సో వీళ్ళైతే తిన్న తర్వాత ఇక్కడ వచ్చి దిగట్లేదు, ఇక్కడ బాగుంది ఆడుకుంటాం అనేసి అంటున్నారు. చెట్టు పైన అద్భుతమైన ఇల్లు కదా, సూపర్.
నేను కాదే, అదెవరు తినపోతే.
పద్మాపురం గార్డెన్కి అయితే పిల్లలతో పాటు రోజంతా ఆడేసాము. సో అదే రోజు Araku Valley అయితే జాతర జరిగింది. కొంతసేపు అయితే ఆగాము పిల్లలకి బొమ్మలు కొందామని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మేమైతే Araku Valley జాతరకి వచ్చామండి. ఇదిగో మా పిల్లలతో కొన్ని సామాన్లు అయితే కొంటున్నాము. సో జెస్సీ కూడా ఏదో కొన్ని కొన్ని అంటుంది, ఉంగారం కావాలంట దీనికి, రాగి ఉంగారం. మా వాడికైతే అల్లా ఎలో కారు కిందది కావాలంటున్నాడు. సో ఇదిగో బొమ్మ కోసం వెయిటింగ్. గ్లాసులు బాగున్నాయండి. ఈ గ్లాసులు అయితే వందకి ఆరంట. సో ఇవి మూడు ఇవి మూడు తీసుకోవాలని ఉంది నాకైతే.